తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం, డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, మిత్రులారా, ఈరోజు శనివారం రోజున మందమర్రి మండల, మందమర్రి పట్టణ మలిదశ ఉద్యమకారుల సమావేశం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన సమావేశం నిర్వహించుకున్నాము. మలిదశ ఉద్యమకారులం. దయచేసి మా సోదర ఉద్యమకారులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, సోదరులారా, మన కుటుంబాలను వదిలిపెట్టి రెండు వేల ఎక్కడి నుండి అనేక త్యాగాలు చేసిన, కే కేసుల పాలైన, రోడ్ల పాలైపోయినాయి మన జీవితాలు. ఎవరు ఇప్పటి వరకు మనల్ని ఆదుకున్నది లేదు. మీరంతా తీవ్ర నిరాశ నిస్పృహలో ఉన్నారని నాకు తెలుసు. దయచేసి మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది, మనము చేయాల్సింది ఏంటిదంటే, ఎవరు నమ్మనప్పుడే రెండు వేల ఒకటిలోనే ప్రాణాలకు తెగించి అప్పుడు జెండాలు పట్టుకొని మనందరం కూడా పోరాటం చేసిన మిత్రులారా, అందరికన్నా ముందు ఇరవై ఐదేళ్ల ముందే మన భవిష్యత్తు ఏంటిదని ఆలోచించి త్యాగాలు చేసినటువంటి వాళ్ళు మనం. రేపు రాబోయే రోజులలో ఏ రాష్ట్రాన్ని అయితే మనల్ని జెండా పట్టుకుంటే అవమానించారు, కండు వేసుకుంటే అవమానించారు, జెండా గద్దె కొరకు మాట్లాడితే అవమానించారు, కార్యక్రమం చేస్తే పట్టుకపోయి తప్పుడు కేసులలో పోలీస్ స్టేషన్లో పెట్టించారు. ఇన్ని చేసినా కూడా మనం ఎక్కడ కూడా వెనుకకు పోకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. ఆ సాధించిన ఏ ఆత్మవిశ్వాసం అయితే ఉన్నదో ఇప్పటికి కూడా దయచేసి మీరు ఆత్మవిశ్వాసంతో నమ్మండి. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మన కొరకు ఏర్పాటు చేయబడ్డది. వీళ్ళంతా అప్పుడు రెండు వేల ఒకటి నుండి టీఆర్ఎస్లో పనిచేసినటువంటి మేధావులతో ఏర్పాటు చేయబడ్డది. ఖచ్చితంగా రేపు ఆదివారం నాడు రాష్ట్ర అధ్యక్షుడు చీమ శ్రీనివాస్ గారితో తారకోటల్లా కరీంనగర్ లోపల సమావేశం ఉన్నది బస్టాండ్ దగ్గర. ఉద్యమకారులంతా రావాలి. మీరు ఆత్మవిశ్వాసంతో దయచేసి ఎవరు నిరాశపడకుండా ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఎందుకంటే ప్రజాపాలన దరఖాస్తులల్లా తెలంగాణ ఉద్యమకారుల కాలాన్ని పెట్టడం జరిగింది. మీరు జైలుకు వెళ్ళారా, ఉద్యమంలో ఏ స్థాయిలో పనిచేసినారని అంటే, అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని మన సంఘాలన్నీ పోయి కలవడంతో వారు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉద్యమకారులకు చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి దానిలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తులల్లో మన సంఘం సాధించిన మొదటి విజయం, మనము ఖచ్చితంగా గవర్నమెంట్ నుండి మనకు అన్ని చేత అందుకున్నది. ఇంకా జీవితాలు కూడా కొట్టుకొని రోడ్ల మీద ధర్నాలు చేసుడు, ఇవి దీక్షలు చేసేటందుకు కాదు మిత్రులారా. ముమ్మాటికి మనం సంఘటితమై మన సంఘంలో సభ్యత్వం తీసుకుంటూ మన సంఘాన్ని మనం కాపాడుకోవాలి. ఏ రాష్ట్రం కొరకైతే మనం పోరాడినామో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దళిత బంధుల మనల్ని పట్టించుకోలే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ మనోళ్ళని పట్టించుకోలేదు, నామినేట్ పదవులలో మనోళ్ళని పట్టించుకోలేదు, కనీసం కార్పొరేషన్ల మనోళ్ళని పట్టించుకోలేదు, కనీసం పట్టణ కమిటీలు వార్డు కమిటీలలో కూడా ఉద్యమకారులను వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి తర్వాత పరిణామం ఏం జరిగింది అనేది మనం అందరం చూసింది. కాబట్టి ఆత్మగౌరవం కోసం పోరాడిన ఉద్యమకారులు అంతా కలిసి మన సంఘాన్ని మనం బతికించుకుందాం, మన హక్కులు సాధిద్దాం, ఖచ్చితంగా మనకు మంచి జరగబోతుంది. దయచేసి ఎవరు నిరాశ నిస్పృహ చెందద్దు. మన కమిటీ సభ్యులను మిత్రులను అందరినీ మీరు కలవాలి. మన సంఘం ద్వారా మనం అందరం కూడా ఇవి సాధించుకుంటాం. అతి త్వరలో శుభవార్త వినబోతానం తెలంగాణ ఉద్యమకారుల సంఘం అని చెప్పి మనం కోరుకుంటూ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం, చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
చూశారు కదా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతోమంది ఉద్యమకారులు ఉద్యమం చేసారు. అందులో నేను కూడా ఉండడం నాకెంతో గర్వకారణం. మేము కూడా రోడ్ల మీదకి ఎక్కినాం, వంట వార్పు కార్యక్రమంలో పాల్గొన్నా నేను కూడా, షాపులు బంద్ చేసుకున్నాం. ఈ తెలంగాణ కోసం మా రాష్ట్రం మాకు కావాలని చెప్పేసి ఫైట్ చేసినాం. రైలు రోకోలు, బస్సు రోకోలు, రోడ్డు రోకోలు ఇవన్నీ అన్నీ చేసినాం. షాపులు బంద్ చేసుకున్నాం, తిరిగినాము, రోడ్ల మీద వంట వార్పులు చేసినాము, అన్నీ చేసినాం. అందులో నేను కూడా ఎంతో పోరాడినా ఈ తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ఏర్పడడానికి నేను కూడా ఇందులో కష్టపడి మన తెలంగాణ సాధించుకున్నాం. ఇప్పుడు ఈ ఉద్యమంలో పాల్గొన్న అందరికీ నేను కూడా ఇందులో ఉన్నాను. అందరికీ కూడా ప్రభుత్వము సహకారం అందించాలని ఇప్పుడు ఈ ఉద్యమము స్టార్ట్ అయింది. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel, Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy.